ఎప్పుడు స్టేజ్ ఎక్కినా చాలా కొత్తగా అనిపిస్తుంటుంది. ముందుగా కోర్ట్ అనే సినిమా, నేను కొంతమంది పేర్లు చెప్పి థ్యాంక్ఫుల్ అంటే గ్రాటిట్యూడ్ నోట్ చెప్పాలనుకుంటున్నాను. నాని అన్నకి, జగ్గా అన్నకి, వాల్ పోస్ట్ అనే సంస్థకి, అండ్ ఇక్కడ కనిపించే మీ అందరికీ, మీడియా వాళ్ళకి, మీమర్స్కి, ఇక్కడ నుండి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, నన్ను చూస్తున్న ఆడియన్స్కి, మీ అందరికీ చాలా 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 thanks అండి. నేను ఈరోజు బ్యాండ్ మేళం అనే సినిమాలో ఒక ప్రొటాగనిస్ట్, ఒక మెయిన్ లీడ్గా ఈ స్టేజ్ మీద నించున్నానంటే మీ ఎవ్వరు లేకపోతే నా వల్ల కాదు. నేను ఎంత కష్టపడ్డా ఏం చేసినా నా వెనకాల నా ఫ్యామిలీ, అమ్మ నాన్న, దాని తర్వాత మీ అందరి సపోర్ట్ లేకపోతే నేను ఈరోజు ఈ స్టేజ్ మీద నించున్నాను కాదు. మీ అందరి పేర్లు నా హార్ట్లో అలా పర్మనెంట్గా ఉండిపోతాయి. మీ అందరికీ చాలా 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 thanks. ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. కమింగ్ టు బ్యాండ్ మేళం, ఈ పేరు మీరు చిన్నప్పుడు వినేసే ఉంటారు, బ్యాండ్ మేళం అనే పేరు. ఈసారి ప్రతి ఒక్కరి మనసులో గట్టిగా వినపడిపోయే పేరు అయిపోద్ది బ్యాండ్ మేళం అనేది. చాలా మంచి కంటెంట్, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ యా, ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఫర్దర్గా మాట్లాడదాం. And I want thank Kona Venkat garu. So thank you so much for backing this beautiful story sir, thank you so much. And Satish అన్న, మాట్లాడదాం. Thank you so much Satish అన్న. అండ్ ఈరోజు ఈ ఈవెంట్కి గెస్ట్గా వచ్చేసిన బాబీ గారికి అండ్ బివిఎస్ రవి గారికి చాలా చాలా thanks. And మా టీజర్ని, మా చిన్న గ్లిమ్స్, స్పెషల్ గ్లిమ్స్ని లాంచ్ చేసిన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి, గురూజీ గారికి చాలా చాలా thanks. చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదు. But thank you, thank you so much అండి అందరికీ. తప్పకుండా నచ్చుతుంది బ్యాండ్ మేళం. ఫర్దర్ ఈవెంట్స్ మాట్లాడదాం. <laughs> Thank you so much.
Thank you Roshan, thank you so much and all the very best.